Star hospitals Hyderabad వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శనివారం doctor Bharat Kumar Narra, surgical gastroenterologist మరియు డాక్టర్ శ్రీకాంత్ ఎర్రం, ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ గారు అందుబాటులో ఉండెదరు. తేదీ పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు గురువారం డాక్టర్ జి శ్రీనివాసరెడ్డి గారు, లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundarayya Bhavan road, Ongole. Cell nine zero six three double four three seven zero seven.
వచ్చి ఈ పూజా కార్యక్రమం చేస్తున్న సందర్భం ఏంటంటే, నిన్న సింగపూర్లో పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ విద్యా దానికి వెళ్ళినప్పుడు, ఒక సంస్థలోకి వెళ్ళినప్పుడు సంస్థలో జరిగిన అగ్ని ప్రమాదం వలన కొన్ని ప్రాబ్లం వచ్చి ఆ అబ్బాయికి చిన్న గాయాలు తగిలి బాగా శ్వాస ఆడక కొంచెం ఇబ్బంది పడ్డాడు. అది ఈ భారతదేశంలోనే అతి ముఖ్యమైన వ్యక్తి ప్రధానమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేసి ఎట్లుందండి పిల్లల గురించి పిల్లల గురించి కనుక్కొని ఆయన హడావుడిగా మన్యంలో తిరుగుతుండగా ఆపకుండా అది కంటిన్యూ చేసి రాత్రి బయలుదేరి చిరంజీవి గారితో, మెగాస్టార్ చిరంజీవి గారితో కలిసి ఏ సింగపూర్ పోయారండి బిడ్డను చూస్తానికి. అలాంటి సందర్భంగా మా అందరి కర్తవ్యంగా మేమందరం మా బాధ్యతగా ఆ అబ్బాయికి బాగుండాలని చెప్పి మా అందరం వీర మహిళలు, కార్యకర్తలు అందరూ అందరూ ప్రతి ఒక్కరం వచ్చి, జన సైనికులు మేమందరం వచ్చి అందరూ దేని భగవంతుణ్ణి ఈ ఆంజనేయ స్వామి దగ్గర ఈరోజు ఆ బిడ్డకి బాగుండాలని చెప్పి, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారికి మంచి ఉన్న మంచి జరగాలని చెప్పి, ఆ మనోధైర్యం కల్పించాలని చెప్పి ఆ దేవుడిని అందరం ప్రార్థించామండి. ఎందుకంటే ఇలాంటి సంఘటన ఎవరు జరిగినా బాధే. అలా అలాంటిది మన పవన్ కళ్యాణ్ గారికి, మా ముఖ్యమైన మా అన్నకి ఇలాంటి జరిగిన దానికి మేము ఎంతో ఆ కుటుంబానికి మా భరోసాగా మేము నిలబడాలని చెప్పి ఈరోజు అందరం వచ్చి మా ప్రతి ఒక్క కార్యకర్త కానీ అందరూ వచ్చి శ్రేయోభిలాషులు అందరూ వచ్చి వచ్చారండి. చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ పాయింట్ ఆ కుటుంబానికి అండగా జరగాలని చెప్పి, ఆ కుటుంబానికి అండగా ఉండి ఆ కుటుంబానికి మంచి జరగాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిద్దాం. ప్రతి ఒక్కళ్ళు మీ అందరి ఆశీస్సులు ఆ బిడ్డకు ఉండాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు ఒంగోలు ప్రకాశం జిల్లా ఒంగోలులోని జనసేన పార్టీ ఆధ్వర్యంలో వీరాంజనేయ స్వామి గుడిలో వారికి పూజా కార్యక్రమాలు నూట ఒక టెంకాయ కొట్టి తెలియజేయడం జరిగింది. దీనికి ఆ భగవంతుని కోరుకుంటూ మరెన్నో మా పవన్ కళ్యాణ్ గారు విజయం సాధిస్తూ, అలాగే మా మార్క్ శంకర్ గారు అతిగా తొందరగా కోలుకొని మళ్ళీ మా ఇండియా రావాలని కోరుకుంటూ జై జనసేన.
పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలతోటి ఎంతో మందికి మేలు కల్పించే ఆయన చిన్న కుమారుడు మార్క్ శంకర్కి నిన్న ప్రమాదవశాత్తు చిన్న గాయాలు జరగడం చాలా బాధేసిన విషయం. ఆ అబ్బాయికి త్వరగా కోలుకోవాలని ఈరోజు ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వచ్చి ఈ పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆ బాబు త్వరగా కోలుకొని పవన్ కళ్యాణ్ గారి మొహంలో చిరునవ్వు కోసం మేమెంతో ఎదురు చూస్తున్నాం. ఆ బాబు త్వరగా కోలుకోవాలని ఆ దేవదేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు అవన్నీ బాబుకు అండగా నిలబడతాయని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.
సింగపూర్లో మార్క్ శంకర్ గారికి విషాదకరం ఘటన జరగడం చాలా బాధాకరం. నిత్యం ప్రజల కోసం ప్రజల క్షేమాన్ని ఆకాంక్షించే పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఇలాంటి జరగటం చాలా దురదృష్టకరంగా మేము భావిస్తున్నాము. బాబు ఆల్రెడీ కోలుకున్నాడు, ఇంకా త్వరగా కోలుకోవాలని ఈరోజు ప్రకాశం జిల్లాలో అభయాంజనేయ స్వామి గుడిలో పూజా కార్యక్రమం జరగటం చాలా ఆనందంగా పడుతున్నాము. అలాగే బాబు త్వరగా కోలుకొని చాలా ఆనందంగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటున్నాము.
ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, భవన నిర్మాణ కార్మికులు ఆపదలో ఉన్నప్పుడు కళ్యాణ్ గారు గొంతెత్తి వాళ్ళ కోసం పోరాడాడు. అదే భవన నిర్మాణ కార్మికులు నిన్న కళ్యాణ్ గారు చిన్నబ్బాయి మార్క్ శంకర్ అగ్ని ప్రమాదంలో ఇరుక్కుంటే ఆ భవన నిర్మాణ కార్మికుల సహాయంతో ఆయన బయటపడ్డాడు ప్రాణాలతోటి. ఆ బాబుకి తొందరగా కోలుకోవాలని కోరుకుంటూ అభయాంజనేయ స్వామిని మొక్కుకుంటూ నూట ఒక్క టెంకాయలు ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో కొట్టడం జరుగుతుంది. ఆయన తొందరగా సంపూర్ణ ఆరోగ్యాలతో తిరిగి రావాలని కోరుకుంటూ జై జనసేన, జై హింద్.
జనసేన పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులైన పవన్ కళ్యాణ్ గారి కుమారుడిని అయిన మార్క్ శంకర్ పవనోవిచ్ గారు త్వరగా కోలుకోవాలని, వారి కుటుంబ కళ్యాణ్ గారికి కానీ వారి కుటుంబ సభ్యులకు కానీ ఆ దేవుడి ఆశీస్సులు ఉండి ఇంకా ఉన్నతమైన శిఖరాలు కళ్యాణ్ గారు అధిరోహించాలని, వారికి కూడా అన్ని రానున్న రోజుల్లో మంచి జరగాలని, పవనోవిచ్ గారు కూడా త్వరగా కోలుకొని వా కుటుంబ సభ్యులు సంతోషంగా ఉండాలని. ఎందుకంటే కొడుక్కి అలా జరిగిందని తెలిసిన ప్రజలకు ఇచ్చిన మాట మీద అక్కడ ఆ పని చూసుకొని వెళ్ళిన వ్యక్తి మహోన్నతమైన వ్యక్తి, మహోన్నతమైన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అని. అలాంటి నాయకత్వంలో నాయకుడు అయిన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇన్ని రోజులు పనిచేయటం, ఇలానే ముందుకు వెళ్ళటం, మా ప్రజల ప్రజల కోసం ఆయన ఎట్లయితే తప్పిస్తారో ఆయన అడుగుజాడలో కూడా మేము అట్లానే ముందుకు వెళ్తామని, ఆ బా బాబుకు మంచి త్వరగా కోలుకొని మళ్ళీ ఆ దేవుడి ఆశీస్సులు ఉండి ఇంకా రానున్న రోజుల్లో ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ గారు త్వరగా కోలుకోవాలని, ఆ అభయాంజనేయ స్వామి ఆశీస్సులు ఆ కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జనసేనకు బలమై నువ్వు నిలవరా, పద పదరా ఓటెయ్యరా, జనసేననే గెలిపించరా.
Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo.
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. Malabar Gold and Diamonds.